Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాదా ప్రాణేశ్వర, నాద
ఆ నాద ప్రాణేశ్వర,
నాద జగదీశ్వర,
జగదీశ్వర,
నాద జగదీశ్వర,
నాద లోకేశ్వర.
నాద లోకేశ్వర,
నాద లోకేశ్వర.
ఓ లంజ కొడుక, నీ కూడా దాని మొర్రా ఎవరు కావాలి?
నా మొగడద్దు.
కట్టె తీసి పెట్టే పెడితే గుంజిగా.
ఏయ్ అప్పటి మధ్య ఎందుకంటే పడ్డారా భాస్కర్ గారు?
అవన్నీ ఆటలు కొట్టారా నీకు పోటా?
ఏమన్నా కుమారిగా అదే నీ చిన్న కొడుతుంది, పెద్ద కొడుతుంది, నీ అవ్వ కొడుతుంది.
కాళ్ళ కాళ్ళకు లంజ కొడుక ముసలు అంటారా పోడా, అన్నం వెళ్తారా? మా వయ్యారికి పేషెంట్ అయింది కాదుగా, మా వయ్యారికి పేషెంట్ అయింది కాదు.
మీ అవ్వ పేషెంట్ అయితే నైట్
మీ అవ్వ పేషెంట్ అయితే నైట్ డ్రెస్ వేస్తున్నారా బాడుకావు? మొన్న వరకోలకు నీ అత్తే నైట్ డ్రెస్ వేసుకొని కట్టె పొడుచుకుని పట్టి పొడుచుకుని పోతాను మీ అవ్వ.
మా అవనట్టు దాదుకుంటాను, అందరట్టు దాదుకోరాదు.
ఇటు సున్ని వారెత్తి కాదు, సున్ని జారే పోతుంది మీ అవ్వది.
ఏం చేస్తాం, మా అన్నం అట్లయింది.
ఓ ఏంది నిద్రంతా డిస్టర్బెంట్ చేస్తున్నావు?
అయ్యో నా డిస్టర్బెంట్ పనిదానికి వచ్చిన వీడికి.
అరే ఏం చేయాలి, మంచిగా వెనక తోటలో కూర తినగా చల్ల ఈలగాలి కన్నట్టుకున్నా ఏం చేయాలి?
అవునయ్యా, ఎవరో జంగమయ్యా వచ్చిండు, గనగన గనగన గంట కొడతాను, బొమ్మను సెంకువాడతాండు. నాదా మనకు లేదంటే లేడంత, కాదంటే కరవెంతో. నేను నీకు తపస పడతా, గుడి ముందు పోయి దానం పెట్టి వెళ్ళగొట్టినాపో.
ఈ లైన్
నీ లైను చూస్తారా మొగాళ్ళు?
వాడు ఏ
చూడుల్లి
నీ ఆడ గుళ్ళు ఉన్నాడంటే ఆడ గుడి ముందు పోతాడు ఎరికేనా?
సుట్టల్లో మొగాళ్ళు నా పెళ్ళం సంగతి
చూస్తారా మొగాళ్ళు? ఆ పిల్ల అంటే ఇప్పుడు ఏం చేసిందా
ఏం చేసిండు
అదే నిన్ను గుళ్ళు వాడబట్టే నీ పెన్ను పోతానబట్టే గుడి ముంగడికి
వస్తే
అంటే? ఏయ్ పంచాయతీ మొక్కు ఇద్దరు ఇక్కడనే మొక్కల పోదాం, ఇద్దరు గుడి ముందు పోవాలి ఎరికేనా?
పోతే ఇద్దరం పోవాలి, ఎటు వేరే ఇద్దరే పోవాలి, సినిమాకో షికారుకో
ఏడు అంటే మారే సీఎం షికారు బంద్ అయింది.
మారే సినిమా కరువు ఒక పదిహేను లేదు
ఏయ్ ఏంటి నిద్రంతా డిస్టర్బెంట్ చేస్తున్నా?
ఇస్తున్నాం.
నువ్వు నా డిస్టర్బెంట్. సరే నువ్వే ఇక్కడ తపస పట్టు, నేనే పోయి దానం పెట్టి వెళ్ళగొట్టా.
ఏ
వాయి బాబా లోయ పెట్టుకోకుండా ఇద్దరు రాని బాధ్యత.
మొక్కనంటే మొక్క మొక్కనంటే మొక్క సంగమయ్యా కాదే బామరావే బామ బామ హిమావతి బామరావే బామ బామ హిమావతి సంగమయ్యా కాదు మొక్కనంటే మొక్క.
నాదరావే నాదా, నాద ప్రాణే నాదా, నాదరావే నాదా, నాద నాదా, కాదంటే నాదా కథ పట్టుకుంటా, కడుపులో నా తల తల విడదే నాదా, కాదంటే నాదా కాళ్ళు మొక్కుదు నాదా.
పరణి దమ్ము కాబట్టి ఇంత బతుకు బతుకు ముసలోని కాలు మొక్కుతానా?
బతుకు బతికి ముసలి కాలు మొక్కన్నా వాడి కాలు మొక్కనంటే మొక్క, అంతలో అయితే నీ కాలు మొక్కు.
వాని కాలు మొక్కనైనా మొక్క అంతలా అయితే నీ కాలు మొక్కరా.
ఓ పిచ్చి లంజ కొడుకు ఎందుకు కొట్టుకుంటారు వారు వారు? ఓ లంజ కొడుకు పెళ్ళంకాయలు మొక్కి కూడా పేరు కత్తాను, తెల్లారిన పేపర్కి ఎక్కుతాను ఎరికానా?
నీకేమరు కదా లింగా
పోయ్యా నేను రోజు మొక్కేదా
వచ్చి నేను మొక్కేస్తానయ్యా.
ఐరాదు పోడా.
ఇది కాళ్ళు నొప్పైంది పండగ. ఏయ్ లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్ ఏంది?
ఏయ్
నేను ముసలి కాలు ముక్కలే కావపడుతున్నా.
అసలు ఆడదాని నువ్వు భార్య, నీ భర్తను, నీ భార్యను నువ్వు భర్త.
అదని ఆడదానివి, నువ్వు భార్య, నేను భర్త, నేను భార్య.
అవునయ్యా, ఎవల కాలు ఎవల మొక్కద్దు, అక్కల ముక్కలు కొట్టుకోవద్దు. అవి ఆ జంగమయ్య కాడి పోయి దానం పెట్టి వెళ్ళగొట్ట
అమ్మని లేదు దమ్ము గారు బెంచ్.
బాబా
పిచ్చిలేసి అది
ఏయ్ రాత్రి కానీ ఎక్కువైతాయి.
నాకు ఒక డౌట్ అమ్మా. అయ్యా ఒక్క నిమిషం, నాకు ఒక డౌట్ వస్తాను.
ఏం డౌట్ అయ్యా, నీకేం డౌట్ వస్తుంది?
చేసుకున్నాడా ఇంతకు నేను?
కాదు కాదు, వెంకట్ ఉంచుకున్నాడు.
లేదు మా లవ్ మ్యారేజ్.
అయ్యో నా అలా కుమారేది ఊరంతా చెప్పుకోరా ఓ కోలే ఊరంతా.
నన్ను లవ్ చేయాలి నువ్వు?
నేనా
మరి ఎట్లా కూడినా మనం
నీకు ఎరగలేదు ఎట్లా ఊరి అనేది?
బాబా నేను పోతానా?
యావు
లవ్ చేసుకుంటే పూర్తి
పోడ కూర్చోపోయా కూర్చో వండు లేస్తే అంటే కూడా కాదు, పిల్లి మోసిన పడితే బాడకం అడవాడు.
ఒకరు పడతా
నీ ఎవరు వారు గంత గంత ముద్దుగా చెప్తాను పండు అంతా చదువు.
ఏటనా పండుగ.
అయ్యా ఎవర ఉన్నదయ్యా జంగమా, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా, ఏ ఊర ఉన్నదయ్యా జంగమా, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా, ఎవర ఉన్నది ఏ పల్లె ఉన్నది మనగొన్న భూముల మందన ఊరిన తవ్వుకొని ఉంటే తవ్వరాదు. ఊరు పేరు చెప్పవా జంగమా, పల్లె పేరు చెప్పవా ఓ నానా,
బిడ్డ ఒక పేరు చెప్పదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పదా నా బిడ్డ. ఏయ్ నాది ఏ కొండ పెద్ద పొలము నాది ఉండే, ఏ కొండ పర్వతము నాది ఉండే.
ఏ పర్వతంబే నాదుండే.
కానీ బిడ్డ సునవద్ద ఉండే సోపాలు సంగం అయ్యాను. కానీ అమ్మా నీది ఏ ఊరు ఏ పల్లె? ఈ గుడి కాడి కత్తిళ్ళు మీరు భార్య భర్తలు సతి పురుషులు బావ. మరి ఈ గుళ్ళ ఏ మూడ కొట్టుకుంటాను?
అయ్యా మాది ఏ ఊరు ఏ పల్లె కాదు, ఇక్కడ దగ్గర చంద్రాశిల నగరము. నా భర్త పేరు నందివర్ధన రాజు, నా పేరు హైమావతి దేవి. భూముల జాగలు రతక భవనాలు ఉన్నాయి, ఎండు బంగారం ఉన్నది. ఎండు ఉండి ఏం లాభం అయ్యా? మా గరమన అమ్మా అని పిలువ అడవిలో లేరు. బాపన పిలువ మొగసిన్ని వారం లేక నా భర్తను తీసుకొని సురా ముప్పై మూడు కొన్న చేతులు పోయేసిన. ఎందునా ఏ దేవుడు పట్టమైన పొలమోడి కట్టలేదు. మొక్కిన చేతిలో మూరలు పుట్టినాయి, చేతిలో తెచ్చుకున్న ములిదోళ్ళు ములిఒడిచింది ఉల్లచానైంది. రాను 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 భార్య భర్తల మస్తగంధం అయ్యి ఈ పాడవాడిన గుడిని భక్తి తెచ్చి దొరుకుతనేమో ఈ గుళ్ళ సంతానం దొరకాలి, లేకపోతే భార్య భర్తల ప్రాణం ఈ గుళ్ళనే పోతే సత్యజీవి సరకం అన్న పోతుందని పిల్లలు లేక గుళ్ళ సంతానం కొరకు తపసో పడినమే నాయనా.
చలో అయ్యయ్యో బిడ్డ హైమవతి దేవి, శివుని వద్ద ఉండే శోభాల దంగమైన జోలులో మాత్రమనగా పొలములు పోసిండు. నీలాంటి వాళ్ళకి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా రాను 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 నా దగ్గర తుడిమ ఒకటి పొలములు మూడు పొలములు ఉన్నాయి, ఇట్ట తీసుకుంటావా తల్లి?
అయ్యయ్యో, ఫలమంటే ఆ తల్లి ప్రాణమాశ పడ్డది. మరి ఏ తల్లికైనా ఏ తండ్రికైనా దెబ్బలు కొడతారంటే ఎవరికైనా భయం అవుతుంది. ఆకలితో ఉన్న వాళ్ళ కన్నం పెడుతుంటే ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. నేను కొడుకుల కానాల, కోటి విరదల బిడ్డల కానాలి, లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాలి. అయ్యా జంగం అయ్యా, నా లాడవందన ఉన్న సంతాన బలు ఏ తిరిగిస్తావు స్వామి?
అమ్మా దేవి దేవి హైమవా, ఓ నా బిడ్డ, సంతానం అంటే ఆశపడ్డవు కాదమ్మా. ఓ నా బిడ్డ, దానికో మార్గం ఉన్నదమ్మా.
అయ్యా, కానీ అన్న కాడ కారణం ఉంటది, మరి అన్న కాడ మాట వస్తుంది, దానికో మార్గం ఉన్నది బిడ్డ. నాది ఏ మార్గం స్వామి?
సంతానం తీసుకోంగా సంబరపడతావు. తొమ్మిది నెలలు పుట్టల దాసుకొని శాడ రక్తం పురుషుడిగానే వేసి గుల్లెడు వేగుళ్ళ గుల్లగన్న నాడు సంబరపడతావు. పేరు పెట్టుకున్నాడు ఇంతకున్నంత పండుగ చేస్తావు. అందుకే అన్నారమ్మ, మానవుడు దానుడు పండుగ చేసుకుంటే పదవి పెట్టాలి కానీ కుంజడండుకోని కుక్కోలేదు మీద గొప్ప కాదమ్మా. బిడ్డ నువ్వు ఆడంగా పాడంగా పిల్లలు సాది పెద్ద చేసి ఏడేళ్ల పిల్లల ఈ తలుపు గొల్లెం పట్టినాడు కన్న తల్లికి మరణగండం నేడు ఉన్నదమ్మా, సావుగండం నేడు ఉన్నదమ్మా. బిడ్డో హైమావతి దేవి, ఏడేళ్ల పిల్లలైనాడు తలుపు గొల్లం బట్టి ఆటలాడినాడు. తల్లికి మరణగండం ఉన్నదమ్మా. సావు కొప్పుకుంటే సంతానం ఇత్తలేకపోతే ఏ తల్లి కన్నా ఓడిగట్టి పోదనమ్మా. నీకు సావు గండం తప్పబోదు తల్లి. ఓ తల్లి హైమవతి బాలా.
ఓ బిడ్డ బిడ్డ హైమవా, సావు కొప్పుకుంటే సంతాన బలం అయితే లేకపోతే వాటిని వెళ్ళిపోయి ఇంకెవరికన్నా ఇస్తానన్నవా నానా? శివపాలి సంగమయ్యా, ఫలం అంటే నా ప్రాణవాస పడ్డది నానా. సంభ్రం తీరా ముందుకే సావు దుఃఖమని నాకు చెప్పి సావు దుఃఖం పెడతానవా నానా? ఒకటే కడపలో ముగ్గురు పిల్లగాళ్ళగా నాయనా, ఎగిసి ఏడేళ్ల నాడే నానా నా ప్రాణం వెళ్ళిపోతే అవలేని పిల్లగాళ్ళు నా పిల్లగాళ్ళ భూమి మీద ఎట్లా బతుకుతారయ్యా? ఇక నాయనా జంగమయ్యా జంగమయ్యో, నాయనా జంగమయ్యా జంగమయ్యా,
జంగమయ్యా జంగమయ్యా,
ఎన్ని రోజుల బట్టి ఓ నాయనో
ఎన్ని రోజుల బట్టి ఓ నాయనా,
కొడుకులో కొడుకులానే దానాయనా, ఆ కోటి నోములు నామే జంగమయ్యా, ఆ కొల్లారు బండ్ల కట్టి ఓ నాయనా,
కొడుకులా నీవు నాయనా, కోటేను నావే జంగమయ్యా, కొల్లారి మల్ల కట్టి ఓ నాయనా,
మునగని కొండమ్ము లేదే ఓ నాయనో,
మనగని కొండములేదే ఓ నాయనా,
మొక్కని దేవుడలేడో జంగమయ్యా,
మొక్కని దేవుడు లేదో జంగమయ్యా,
ముళ్ళ ఒడిసిపోయింది వల్ల జానైంది నానా. సంతాన ఫలం ఉన్నదని చెప్పిన దేవుడు లేకపాయ, లేదని చెప్పిన దేవుడు లేకపాయ నానా. ఏదో మా భక్తి మెచ్చి భగవంతుడి రూపంలో నువ్వు వచ్చినవు నాయనా. సంతాన ఫలం ఇతరని నా ప్రాణం ఆశపడ్డది నాయనో. నేను ఎగితి ఏడేళ్ళ పిల్లగల నాడే నా ప్రాణం పోతే ఇక అవ్వలేని పిల్లలంటే ఓ నాయనో.
నవ్వలేని పిల్లలంటే ఓ నాయనా,
ఏడేళ్ల పిల్ల కోనాలన్నారు,
ఏడేళ్ళ పిల్ల కొనాలన్నారు,
ఆ ఎత్తి కొల్ల సిబ్బలన్నారు ఓ నాయనా.
ఎత్తుకొల్ల దిబ్బలన్నారు ఓ నాయనా,
నా ప్రాణం వెళ్ళిపోతే జంగమయ్యా, ఇక నా తోడ పుట్టిన వాళ్ళు ఓ నాయనో,
నా ప్రాణం వెళ్ళిపోతే జంగమయ్యా, నా తోడ వచ్చినల్లో ఓ నాయనా,
పదకోర అన్నలన్నాలే బాయనా.
ఆ పదకొండు వందల అన్నాలే బాయనా,
నా తోడ పుట్టిన అన్నలు ఉన్న తమ్ములున్నా ఓ అన్నలార నా ప్రాణం పోతుంది, ఓ తమ్ములార నా ప్రాణం పోతుందిరా. నా పిల్లగాళ్ళు పైన వారి నానా, నా కన్న కడుపును తీసి వాళ్ళ చేతులు పెడితే నాకు ప్రాణమోవంగా మా చేతులు పెట్టిందని ఇక వాళ్ళు చదువుకోనా ఓ నాయనో.
ఓ నాయనా,
నాయనా జంగమయ్యా జంగమయ్యా,
నాయనా జంగమయ్యా జంగమయ్యా,
నా తోడ పుట్టిన అన్న లేరు తమ్ము లేరు నానా, అక్క చెల్లెలు అంతకన్నా లేరయ్యా. సావు మీద మన్ను అయ్యా, సావు మీద దుమ్ము అయ్యా, చనిపోయిన వాళ్ళు కనబడతల్లా నానా. చనిపోయిన రూపు కానొత్తందా, వాళ్ళ మాట వినబడుతుందా ఓ నాయన జంగమయ్యా, సావు మీద మన్ను అయ్యా నానా. ఇక నా ప్రాణం వెళ్ళిపోతే నానా, నా ప్రాణం వెళ్ళిపోతే నాను,
అరే
నా పిల్లలు బతకరు నానా.
రామ రాఘవ రామ.
అయ్యా నీ గర్భన ఎంతమందో నానా, నీ గర్భన కొడుకులు ఎంతమందో, నీ గర్భన బిడ్డలు ఎంతమందో, బిడ్డల ఒక బిడ్డ లాంటి దాన్ని నాన్న జంగమయ్యా.
అయ్యో అమ్మా
నా సావుగండం తప్పి ఏ నానా నీ గడవల్ల పట్టుకుంటున్నాను, నీ కడుపులో నా తల పెడతానా.
ఓ నాన్న జంగమయ్యా, చంద్రశేల నవరవల నానా అర్ధరాజ్యమైన నీకు దానం ఇస్తవే నాయనో. అంతకు దారకపోతే నానా అరసోడ ముత్యాలు అరసోడ వరాలు నీ మడి పంచల పోతావు నానా. ఇక బంగారే నందిని ఓ నానా, ఆ నందినల్లా చేపిస్తామయ్యా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఆ నంది మీద నిన్ను కూర్చుండబెట్టి నానా మా చంద్రశేల నవరవంత దిప్పుతమే నాయనో. ఆ సాము గండం తప్పించి సంతాన పోడి అటు ఓ నాన్న జంగమయ్యా, నేను నీ కాలో మొక్కిదారు నానా.
సావంటే బాధపడ్డావు అమ్మా. ఓ గంత బాధపడతానమ్మా. బ్రహ్మదేవుడు తలరాత అట్ట రాసింది. అమ్మా నువ్వు లోకముల కొడుకుల బిడ్డల కనకపోతే నిండా నూరేళ్ళావు. ఇద్దరు కొడుకులు బిడ్డ కలిగినాక ఏడేళ్ల నాడు పిల్లలైనాడు అర్ధావు. సావు కుప్పుకుంటున్నావు సంతానం ఇస్తా. నువ్వు రాజ్యం అమ్మి దేశం అమ్మి పెట్టినా ఆ కీడు పోయేది కాదమ్మా. సావు కుప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే ఎల్లి పోతరా రకమంగా. లేకపోతే ఎల్లి పోతరా రకమంగా. నీకిచ్చ సంతానం ఏ తల్లి కన్నా ఓడి కట్టి పోతానమ్మా.
అయ్యా జంగమయ్యా రాఘవన తల్లి
అమ్మా
స్వామి,
ఏమి తల్లి?
వట్టికాలనే వెళ్ళిపోతానని పోతానవు.
అవునమ్మా.
అప్పుడు ఆ తల్లి హైమావ అనుకున్నది, గొడ్డుదాన్న భూమి మీద నూరేళ్ళు బతికి సర్గానికి మెట్లు కట్టేది ఏమైనా ఉన్నదా? మరి ఎన్ని రోజులకున్నా నా ప్రాణం పోయేది. అందుకే అన్నారవా జంగాల మాటే లింగాల మూటో అన్నారు.
గది గది
కాకులు దాపిస్తే బక్కకుట్ల ప్రాణం పోతుందా?
ఏనాడు పోదు.
నా అవసరం అన్న ఈ జంగమయ్య నోట్లే ఉన్నదా?
అవునవును.
ఈ జంగమయ్య చెప్పిన ప్రకారంగా ముగ్గురు పిలగాళ్ళ కన్న తర్వాత నా ప్రాణం పోతే నా ప్రాణం పోవంగా నా పిలగాళ్ళ తెచ్చి నా భర్త చేతలు పెడతా. నా భర్త సాధంగా పెంచంగా కాశమ్మ పోషమ్మ ఊర్చి భూమి మీద బతికి బట్టగట్టినాడు. నా పిల్లగాళ్ళు బాడబోండి వత్తాండ పోతాంటే ఎవరికన్నా పిల్లలు అంటే ఆ రాజు నందివర్ధన రాజు. ఆ తల్లి హైమావతి దేవి వాళ్ళ కన్నా పిల్లలందరేనా పిల్లలతో నాకు పేరు గొప్పతనం అనుకున్నదమ్మా. ఆ తల్లి హైమావా నా ప్రాణం మీనా పర్వాలేదు రామా రాఘవా, నా ప్రాణం మీనా పర్వాలేదు రామో రాఘవా. తెచ్చ ఫలమోలోడే గటు దేవా
కారణమైన బలవలేదు బలమోడు కట్టు అన్నప్పుడు చూడు సంగమయ్య చెప్పి బలంగోడు కడతాండమ్మా. గలగలి బలము చేత పట్టిండు కోడి కడతానన్నాడమ్మా.
దేవుడైనా
బలము చేత పట్టినాడు కొండ వీధి దేవుడైనా.
దేవుడైనా
ఆ
సంతన బల రాజు నానవైతే కొద్దిగా వేరు
ఇంకా కొద్దిరా ఇంకా
ఆ
ఇంకా కొంచెం
కొద్దిరా ఇంకా కొద్దిరా
ఆ ఇంకేం తెరవాలరా?
బాబా లైట్గా
నీ లైట్ లైట్ స్ట్రాంగ్ లేదు.
బలము చేత పట్టిండు కోడి కడతానన్నాడేమా.
నేను లైట్.
ఆ
బలము చేత పట్టిండు భగవంతుడు చూడమమ్మా.
ఆ
అయ్యా ఓడిగడ్డ పట్టే రామతేరా ఓడి కట్టిండు చూడమ దెబ్బ దెబ్బ కొట్టిండు. బిడ్డ నీ భర్త వస్తాడు వెనక మళ్ళీ చూడు అన్నాడాట. గది గది ఎండుకొండ మీదకైనా సాగిపోతా ఉన్నాడేమా. కొండ మీదకి ఏరుకున్నాడు భగవంతుడు. ఓముల పరువు తీరింది నాయనా.
అమ్మ పలవ వెన్న కన్న తల్లిరా రామ రామ, అమ్మవారు హైమవాదిరా రామ రామ, మూత్ర నేత్రాలు సోదన రామ రామ రామ. అయ్యో ముందు జంగం అయ్యలేడమా లేకపాయనా. నాద నాద నాద
దేవుడే మగడు, దేవుడే లంజకొడుగా దేవుడు అసలు
దేవుడే మగాడు, దేవుడే మగాడు, దేవుడు మగాడు అవుతారా?
దేవుడు మగడు అవుతారా?
అంతేనంటవా?
దేవుడు అసలు
ఏడన్నాడా
నాదా ఎవరో కాదయ్యా, మన భక్తి మెత్తి సాష్టాంగ భగవంతుడే మారు వేషం మీద వచ్చి సంతాన బలం వడిగట్టి పోయిండు. ఇప్పుడు నేను గర్భవతురాలను.
అంటే ఓ
అవునయ్యా,
శబాస్, నువ్వు డాడీ అవుతావు, నేను మమ్మీనే తానా, నువ్వు డాడీ.
ఓ పిచ్చిలయ్య కొడుక, నువ్వు డాడీయా మమ్మీ?
నేనేమన్నారా మరి?
నీ పెళ్ళి డాడీ వాడిది, నువ్వు మమ్మీ వాడిది.
బిత్రి బిత్రి అంటే బత్రుని పల్లె.
నువ్వు మమ్మీకి నిన్నే చేసుకోను. నేను లేదారా?
వాడి ఏమన్నా ఉన్నాడు. మెల్ల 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 వాళ్ళకేనా?
నాదా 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 నంది వర్ధన రాజా, మన ఊరే వద చాలే వాళ్ళ కట్టమన్నదమ్మా. బండ్లు కట్టేప్పుడు బండ్ల కుల భార్య భర్తలేనా బాబా ఆకాశి పండగ చేయకరన్న దొరవా బావయ్య బంగారుడా, కరన్న దొరవా బావయ్య బంగారుడా.
పండుగ
ఆ కాకి బండగత్తే అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా, అక్కనన్న దోలవా బావయ్య బంగారుడా.
ఆగాదే బండగాదే అక్కడ బాబాయ్ బంగారుడా, అక్కడ బాబాయ్ బంగారుడా.
ఏయ్ పిల్ల,
ఏంది పిల్లగా
అప్పులుండే సప్పులుండే ఎక్కడెట్లా చదువునా మరదలమ్మాని, నీ ఎక్కడెట్లా చదువునే మరదలమ్మాని ఇక్కమా.
వాడే వాడు నేర్పిందే
అప్పులుండే అప్పులుండే అక్కడ మరదల మాణిక్యమా, అక్కడ మరదల మాణిక్యమా.
మౌల పిల్లగాడ పిచ్చోడు గిచ్చి నడుస్తాడు కాదు,
కాదు వంగరసేరి గారు.
వంగల సరిగా లంచ్.
వాడిని చూడొచ్చి ఈ గుంజిగా నేర్పుతుంది.
అప్పులుండే సప్పులుండే ఎక్కడెట్లా చదువునా మరదలమ్మ, నీ ఎక్కడెట్లా చదువునా మరదలమ్మ ఇక్కమా.
అప్పులుండే అప్పులుండే అక్కడ మరదల మాణిక్యమా, అక్కడ మరదల మాణిక్యమా.
అపోలండి సపోలండి అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడు, అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడు.
అప్పులుండే అప్పులుండే అక్కడ బాబాయ్ బంగారుడా, అక్కడ బాబాయ్ బంగారుడా.
ఏం కొడతాడు బిడ్డ?
నీ అక్క మీద మనసు లేక
ఏయ్ ఇదేంద్రో జరిగిద్దాం నీ పెన్ను.
ఓరు వాటి ఓడో గిట్టంటే ఏమన్నట్టు బిడ్డ?
ఓరు అయితే నీ పెన్ను సమ్మకి ఎత్తుగలను దోకుతుంది భాస్కరు.
నీ బెల్ల సెలవుడు ఎడుబొక్కు చూపిస్తుందిరా.
ఓరు వారి మొగ్గు పెడతాను దేకిరాజ కొడుక.
నీ అక్క మీద మనసు లేక నిన్ను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.